సిటిజన్ టైమ్స్ పత్రిక ఎడిటర్ కంచర్ల సందీప్ కుమార్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్లో ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఒక వ్యక్తి కారణంగా తాను ఇబ్బందులను ఎదుర్కొంటున్నానని ఆవేదన వ్యక్తం చేశారు. కంచర్ల సందీప్ కుమార్ ఆవేదన, ఆరోపణ ఆయన మాటల్లోనే.
ఒక నేర చరిత్ర కలిగిన, నా పేరు కంచర్ల సందీప్ కుమార్ సార్.
హ్మ్.
ఒక వ్యక్తి పైన, నా పైన అసత్యారోపణలు చేస్తున్న వ్యక్తి పైన నేను ఇవాళ వివరణ ఇవ్వడానికి, ఖండన చేయడానికి ఇక్కడికి వచ్చాను సార్.
హ్మ్.
నేను గతంలో ఒక ఆస్తిని కొనుగోలు చేశాను సార్.
హ్మ్.
ఆ ఆస్తి నాకు అమ్మిన వ్యక్తి ఫ్రాడ్ అని తర్వాత తెలుసుకున్నాను సార్.
ఓకే.
తర్వాత తెలుసుకుని నేను నేను తర్వాత తెలుసుకుని నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకున్నాను సార్.
హ్మ్.
దీన్ని అదునుగా భావించి అవతల వ్యక్తి నన్ను రిజిస్ట్రేషన్ చేయమంటే చేయకుండా నేను రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకున్నానని అతను నా పైన కక్ష కట్టి అతని పేపర్లో నా ఫోటోలతో సహా ప్రచురించి నన్ను తప్పుడు వ్యక్తి అని, తల్లిదండ్రులు కూడా పుట్టలేదన్న అంద పర్సనల్గా నా ఫ్యామిలీ ఇది కూడా కూడా రాసి నన్ను ఇబ్బందులు గురి చేశాడు సార్.
హ్మ్. హ్మ్.
ఇబ్బందులు గురి చేసినందుకు నేను అడిగాను, అది కరెక్ట్ కాదు కదా సార్ అని అడిగితే వాళ్ళ ఇంటికి రమ్మంటే వెళ్ళాను. వెళితే నాతో మాట్లాడాడు. సరే వదిలేద్దాంలేండి అని చెప్పిన వ్యక్తి నెక్స్ట్ పది రోజుల తర్వాత నా పైన పోలీస్ కేసు పెట్టాడు సార్.
హ్మ్.
నేను దాని మీద నిరూపణ కోసం నేను సిపి గారిని, నాకు సిఏ గారు అడిగితే సిఏ గారికి వివరాలు ఇచ్చి, సిఏ గారికి డాక్యుమెంట్స్ అన్ని ఇచ్చి, అతను మధ్యవర్తులు ఇతను నన్ను ఇబ్బంది పెడుతున్నాడు సార్ అని చెప్పడం, రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ ఉంటే వాళ్ళందరూ కూడా తీసుకెళ్ళి నేను చెప్పడం అన్ని జరిగింది సార్. సిఏ గారు దాని గురించి వదిలేశారు సార్. సరేనండి నేను విచారణ చేస్తాను వెళ్ళిపోమని ఆరిలో పోలీస్ స్టేషన్ సార్.
ఏ స్టేషన్ అండి? ఓకే. ఆ!
ఆ తర్వాత ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ సిపి గారు మళ్ళీ పోలీస్ స్టేషన్లో నా మీద కేసు నమోదైందని చెప్తే నేను సిపి గారిని కలిసి వివరాలన్నీ ఇచ్చాను సార్, డాక్యుమెంట్స్ సహా. సార్ ఇతను నన్ను ఫ్రాడ్ చేసి నేను క్యాన్సిలేషన్ చేసుకున్నాను సార్, నాకు తెలిసి ఇతను నన్ను బె బెదిరిస్తున్నాడు సార్ అని కూడా చెప్పడం జరిగింది. నేను విచారణ చేసి అతని మీద చర్యలు తీసుకుంటామని సిపి గారు కూడా నాకు చెప్పారు. స్థానిక పోలీస్ స్టేషన్ కూడా సిపి గారు ఫోన్ చేసి చెప్పడం జరిగింది సార్. మరలా మూడు నెలల తర్వాత మళ్ళీ ఇప్పుడు నా మీద అసత్యారోపణలు చేస్తూ నేను హంతకుడినని, బెయిల్ మీద తిరుగుతున్నానని, రౌడీ షీటర్ అని చెప్పి నా అధికారుల దగ్గరికి, స్థానిక ప్రజల దగ్గరికి, అందరికీ మా ఏరియాలో ఉన్న ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కరికి వాట్సాప్లో పంపిస్తున్నాను సార్.
హ్మ్.
నా నేనేం చెప్తున్నానంటే నా మీద ఏమున్నా కూడా నేను చట్టానికి లోబడి నిరూపించుకుంటాను, నాకు ఇబ్బంది. కానీ అతను అతని మీద నేను గత కొన్ని రోజులుగా ఇతను ఎవరో నేను తెలుసుకోగా అతను చాలా కేసుల్లో ముద్దాయి, అతని నేర చరిత్ర చాలా పెద్దది ఉంది.
హ్మ్.
ఇతను నేర చరిత్ర ఏంటంటే ఆరు నెలలు శిక్ష రెండు కేసుల్లో న్యాయస్థానాలు వేశాయి అంటే అతను ఎంత ముద్దాయో అర్థం
ఓకే. ఇంతకీ ఆ స్థలం ఇంతకీ ఎక్కడ? ఏంటి? ఎవరెవరేంటి?
దారపాలెంలో సార్.
ఎంత?
అదే స్థలాన్ని నేను తప్పుడు ధృవీకరణ పత్రం పొందిన స్థలాన్ని అతనే మళ్ళీ తక్కువ రేటుకి, అక్కడ రూపాయి అంటే అర్ధ రూపాయి కొని అవతల ఓనర్స్ని బెదిరించి కొని అతను ఇప్పుడు ప్లాన్ కూడా లేకుండా ప్లాన్కి మించి అనధికారంగా అనధికారికంగా నిర్మాణం చేస్తున్నాడు సార్.
హ్మ్. అంటే ఆ స్థలం ఎంత ఎంత వైశాల్యం?
రెండు వందల ఇరవై రెండు గజాలు సార్.
ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు?
పోలవరపు రామరాజు,
హ్మ్. ఎ ఎవరాయన?
ప్రజాప్రతినిధి పేపర్ ఎడిటర్.
విజేఎఫ్ ప్రెస్ క్లబ్ వేదికగా కంచర్ల సందీప్ చేసిన ఆరోపణలపై Jk News Nava Bharat ప్రజాప్రతినిధి పత్రిక ఎడిటర్ రామరాజును వివరణ కోరగా తనపై చేసిన ఆరోపణలు అవాస్తవాలని, ఒకవేళ వాస్తవాలైతే వాటిని నిరూపించాలని ఆయన సమాధానమిచ్చారు.